ఇందుకూరుపేట మండలం కొత్తూరు చింతోపు పంచాయతీలో విశ్వకర్మ జయంతి వేడుకలు దిగ్విజయంగా జరిగాయి. ముందుగా విశ్వకర్మ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మండల బీజేపీ అధ్యక్షుడు లేబూరు రాజేంద్రనాథ్ రెడ్డి మాట్లాడుతూ విశ్వకర్మ ద్వారా దేవతలకు ఆయుధాలు చేకూరాయని, శ్రీకృష్ణుడికి ద్వారకా నగరాన్ని నిర్మించి ఇచ్చారని, ఆది కార్మికుడు విశ్వకర్మ పంచకర్మల సృష్టికర్త అని విశ్వకర్మను ప్రశంసించారు. విశ్వకర్మ జయంతిని పురస్కరించుకుని ఆయన జయంతి నాడు కార్మిక దినోత్సవంగా ప్రకటించాలని ఆయన కోరారు.
ఆదికి మూటువంటి కార్మికులకు ఏ అయితే పని ఉన్నాయో వాటిని చేసినటువంటి వ్యక్తి సృష్టికర్త. అదే శ్రీకృష్ణుడికి ద్వారకా నగరాన్ని నిర్మించినటువంటి ఒక గొప్ప యోధుడు, విధంగా మన పాండవ ఇంద్రప్రస్థానం నిలిచినటువంటి ఒక వ్యక్తి, గౌరవనీయులు, అదేవిధంగా పూజనీయులు, అదేవిధంగా ఈ దేవతలైతే పనిముట్లు ఉన్న దేవతలకి చేయించినటువంటి ఒక వ్యక్తి మన విశ్వకర్మ గారికి ఈరోజు సంఘ ఇక్కడ కొత్తూరులో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అందరు ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ కావచ్చు, అదేవిధంగా మన వడ్రంగి కావచ్చు, అదేవిధంగా వ్యవసాయం కావచ్చు, వీటికి చరిత్ర మన ఈరోజు ఒకటి కార్మిక దినోత్సవంగా చేస్తున్నాము. అది తప్పు అని నేను ఈరోజు ఖండిస్తున్నాము. అదేవిధంగా నరేంద్ర మోడీ గారిని కోరడం ఏమిటంటే మన విశ్వకర్మ జయంతిని కార్మిక దినం కార్మిక దినోత్సవంగా ప్రకటించాలని ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ.